Hello everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను కలెక్టివ్ లవ్ రీడింగ్ చేయబోతున్నానండి. ఈ మెసేజెస్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా అప్రోచ్ అవ్వచ్చు, అవి హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, అది కూడా అమౌంట్ పే చేయాలి. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సో ఈరోజు మీ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఓకే, మెసేజెస్ చూద్దాం. రీసెంట్ పాస్ట్లో ఏం జరిగింది, ప్రజెంట్ ఏం జరుగుతుంది, అలాగే మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం కూడా అప్రోచ్ అవ్వచ్చండి. సో రీసెంట్ పాస్ట్లో ఏం జరిగిందో చూద్దాం, ప్రజెంట్లో ఏం జరుగుతుంది. Under the deck nine of cups. మీరు కానీ మీ పర్సన్ కానీ Scorpio కానీ కేన్సర్ కానీ అయి ఉండొచ్చు. సో రీసెంట్ పాస్ట్లో మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఎండ్ అయిపోయి మళ్ళీ రీస్టార్ట్ అయితే అవ్వడం జరిగింది. ఎందుకంటే డెత్ కార్డ్ అండ్ చారియట్, మీ రిలేషన్షిప్లో చాలా అబ్స్టికల్స్ అయితే వచ్చాయి రీసెంట్ పాస్ట్లో. చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. బట్ ఒక రీస్టార్ట్ అయితే మొదలైంది, లేదా మీ ఇద్దరికి మళ్ళీ రీకన్సిలేషన్ అవ్వాలనే ఆలోచన అయితే స్టార్ట్ అయింది రీసెంట్ పాస్ట్లో. బట్ ఓకే, అబ్స్టికల్స్ ఉన్న రిలేషన్షిప్లో ఎలాగైనా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన అయితే మీ ఇద్దరికీ ఉంది. అండ్ రీసెంట్ పాస్ట్లో మీ రిలేషన్షిప్లో ఒక ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరిగింది. అంటే ఒక క్లారిటీ రావడం కానీ, అసలు ఈ రిలేషన్లో ఏం జరుగుతుంది, ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనే క్లారిటీ మీ ఇద్దరికి వచ్చింది. అలాగే ఒక ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరిగింది రీసెంట్ పాస్ట్లో. Present queen of pentacles, two of wands and high priestess. So present ఏంటంటే ఇద్దరు ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు, లేదా ఒక పర్సన్ ఒక డెసిషన్ అయితే తీసుకున్నారు ఈ రిలేషన్షిప్ గురించి. హై ప్రీస్టెస్ ఇక్కడ మీ ఫీలింగ్స్ని బయటకు ఎక్స్ప్రెస్ చేయకపోవడం కానీ, లేదా ఒక పర్సన్ ఇంకో పర్సన్ నుంచి వాళ్ళ ఫీలింగ్స్ని దాయడం కానీ జరుగుతుంది ఇక్కడ. ఖచ్చితంగా ఇక్కడ ట్రాన్స్పరెన్సీ అన్నది లేదండి. రైట్ now yes మీరిద్దరూ మాట్లాడుకోవచ్చు, రిలేషన్షిప్లో ఉండొచ్చు, బట్ ఇక్కడ ట్రాన్స్పరెన్సీ అన్నది లేదు. రిలేషన్ కావాలి, బట్ ఒక పర్సన్ అయితే చాలా చాలా సీరియస్గా ఉన్నారు. Queen of Pentacles energy. But ఇక్కడ నాకు ట్రాన్స్పరెన్సీ అయితే కనిపించట్లేదు. ఒక పర్సన్ అయితే ఖచ్చితంగా డీప్ థింకింగ్లో ఉన్నారు, బట్ వాళ్ళ ఫీలింగ్స్ అయితే ఎక్స్ప్రెస్ చేయట్లేదు. సో అసలు చూద్దాం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి. ఇక్కడ నాకైతే కొన్ని ఇష్యూస్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి మీ రిలేషన్షిప్లో. మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ person intentions. Eight of Wands under the deck. మీరు కానీ మీ పర్సన్ కానీ pisces వాటర్ సైన్ అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius fire sign అయి ఉండొచ్చు. ఇక్కడ మీ పర్సన్ అయితే ఖచ్చితంగా స్టక్ అయి ఉన్నారు. Eight of Swords and the Moon. చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ చాలా చాలా స్ట్రబన్ అండ్ మీ గురించి కూడా మీరు చాలా స్ట్రబన్ అని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ చాలా స్ట్రబన్, బట్ తనకు ఒక క్లారిటీ అయితే లేదండి. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ, చాలా స్టక్ ఎనర్జీలో ఉన్నారు, చాలా ఇల్యూజన్స్ ఉన్నాయి, చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. తనకి రిలేషన్షిప్లో నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలన్న క్లారిటీ అయితే లేదు మీ పర్సన్కి. అండ్ తన ఇంటెన్షన్స్ వచ్చేసి Ace of Wands, Knight of Pentacles and Knight of Swords. Okay, అంటే న్యూ బిగినింగ్. ఖచ్చితంగా తనకి రిలేషన్ వదిలేయాలని ఏమీ లేదు. ఇప్పుడు ఇష్యూస్ ఉన్నా సరే ఇష్యూని సార్ట్అవుట్ చేసుకుని మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ కావాలి అని ఆలోచిస్తున్నారు. ఎస్, కమ్యూనికేషన్ చేయాలి అని అనుకుంటున్నారు, బట్ చేస్తారా లేదన్న చూద్దాం. థాట్స్ వేరు, టేకింగ్ యాక్షన్ వేరు. సో ఆలోచనలు ఎన్నన్నా వస్తాయి, బట్ యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. బట్ తనైతే ఓకే, ఇప్పుడు ఏదైతే జరిగిందో జరగని, బట్ నేనైతే హానెస్ట్గానే ఉంటాను, నేనైతే రిలేషన్షిప్ని వదలను, నేనైతే కమిట్మెంట్ స్టెబిలిటీ ఇస్తాను అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారు. ఓకే, స్ట్రబన్, బట్ ఏంటంటే మీ పర్సన్లో వచ్చిన ప్రాబ్లం తను ఏమనుకుంటున్నా తను ఎక్స్ప్రెస్ చేయరు. ఎక్స్ప్రెస్ చేసే విధానం మిమ్మల్ని చాలా హర్టింగ్, అంటే మిమ్మల్ని హర్ట్ చేస్తుంది అనమాట. అంటే స్మూత్గా చెప్పే చోట చాలా గట్టిగా అరవడం, మాట్లాడడం, కోపంగా ఎక్స్ప్రెస్ చేయడం, సో మీకు అది కష్టమవుతుంది. బట్ ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని కమ్యూనికేట్ చేయాలి అని అనుకుంటున్నారు. ఎస్, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, స్టక్గా ఫీల్ అవుతున్నారు, ఎలా సర్ది చెప్పాలి, ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి అనే థింగ్స్, ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి థింగ్స్ అని ఆలోచిస్తున్నారు. బట్ తనకైతే నెగిటివ్ ఇంటెన్షన్స్ అయితే లేవండి. ఖచ్చితంగా రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి తీసుకువెళ్ళాలని ఆలోచిస్తున్నారు.
బట్ ఓవర్ థింకింగ్ చేస్తున్నారు బాగా మీ పర్సన్. మీ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దాం. Seven of Cups, Five of Cups and Queen of Wands and King of Pentacles. మీరైతే చాలా చాలా సాడ్ ఫీలింగ్లో అయితే ఉన్నారు. Five of cups. So మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ వల్ల మీరు మెంటల్గా చాలా డిస్టర్బ్ అవుతున్నారు అండ్ చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో కూడా ఉన్నారు. సెవెన్ ఆఫ్ కప్స్ ఎందుకు ఇలా జరుగుతుంది? రెండు రోజులు మాట్లాడేసరికి మూడో రోజు డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి. మీరు ఎమోషనల్గా చాలా లోగా ఉన్నారండి ఎవరైతే వీడియో చూస్తున్నారో. ఎస్, మీకు మీ పర్సన్ అంటే చాలా చాలా ఇష్టం. మీరు చాలా హానెస్ట్గా ఉన్నారు. మీరు రిలేషన్షిప్లో మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు ఆల్రెడీ, ఇంకా ఇస్తున్నారు. మీకైతే రీకన్సిలియేషన్ కావాలని ఉంది. బట్ మీకు కూడా మీ పర్సన్ మీద కొంచెం కోపం అయితే వస్తుంది. ఎందుకు ఇలా చేస్తున్నారు, ఎప్పుడు నన్ను తక్కువ చేసి చూస్తారు, ఇంక ఇంతేనా అనే ఆలోచన అయితే మీకు ఉంది. ఖచ్చితంగా మీరు ఇక్కడ ఒక మీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి ఆలోచనలు అయితే పడ్డారు. ఓకే, అంటే ఇన్ని అవమానాలు పడితే రిలేషన్షిప్లో కంటిన్యూ చేయాలా, ఎంత ఇష్టమైతే మాత్రం ఇన్ని అవమానాలు పడాలా అనే ఆలోచన అయితే మీకు స్టార్ట్ అయింది. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. Under the deck Ace of Pentacles, Page of Swords, the Sun and Eight of Wands. See, ఖచ్చితంగా ఇప్పుడైతే మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు, కమ్యూనికేషన్. సో వెరీ సూన్ మీకైతే కాల్ వస్తుంది. ఒకవేళ మీరు మీ సెల్ఫ్ రెస్పెక్ట్ గురించి ఆలోచించి తన నెంబర్ బ్లాక్ చేసినా ఖచ్చితంగా మీకైతే కాల్స్ వస్తాయి. సో ఎవరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ మీకైతే కాల్ చేస్తారు. ఇక్కడ స్పై చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారా ఏంటని. సో వెరీ సూన్ కమ్యూనికేషన్ అయితే చేస్తారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. తనకైతే న్యూ బిగినింగ్ కావాలి. ఓకే, ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఖచ్చితంగా మిమ్మల్ని కమ్యూనికేట్ చేస్తారు. ఎస్, తన యాక్షన్ అయితే తీసుకుంటారండి. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి చూద్దాం.
మీరు కానీ మీ పర్సన్ కానీ libra అయి ఉండొచ్చు. మీరు ఇక్కడ ఓకే, తనే నన్ను అన్యాయంగా హర్ట్ చేశారు, నాకు న్యాయం జరగాలి, జస్టిస్ ఏంటంటే మీరు తను చేసింది తప్పు, తనే నా దగ్గరికి రావాలి, తనే సారీ చెప్పాలి. అండ్ సమ్ మీరు కూడా కొంతమందిలో మీరు సమ్ ఆఫ్ you manifestation అనేది చేస్తున్నారు మీ పర్సన్ బ్యాక్ రావడానికి. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ మేనిఫెస్టేషన్ అనేది వర్క్ అవుతుందండి, బట్ చేయాలి ప్రాసెస్ అన్నది. And king of cups, yes మీకు ఈ పర్సన్ అంటే ఇష్టం ఉంది, న్యూ బిగినింగ్ కావాలి, బట్ మీరు రైట్ now physical action అయితే తీసుకోవట్లేదు, మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. సో అసలు నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి మీ రిలేషన్షిప్లో చూద్దాం. ఇక్కడ డిఫెన్సివ్ ఎనర్జీ, ఒక కోల్డ్ వార్ అయితే జరుగుతుంది నియర్ ఫ్యూచర్ ఎనర్జీలో. నేను కరెక్ట్ అంటే నేను కరెక్ట్ అని ఇద్దరు వాదించుకోవడం కానీ, ఇద్దరు ఒక డెసిషన్ తీసుకోవడానికి కానీ ట్రై చేస్తారు. ఖచ్చితంగా ఇక్కడైతే నేను డిఫెన్సివ్ గేమ్ అయితే చూస్తున్నాను. And three of pentacles, so partnership, మీరు ఇద్దరు పార్ట్నర్షిప్ గురించి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ గురించి మాట్లాడుకుంటారు. అండ్ న్యూ బిగినింగ్స్ గురించి కూడా మాట్లాడుకుంటారు. ఇక్కడ ఒక పర్సన్ అయితే చాలా చాలా డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. According to me it's you. మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరే. సరే క్లారిఫై చేద్దాం. యా, సో ఎప్పుడైతే మీరు నాకు నా సెల్ఫ్ రెస్పెక్టే ముఖ్యం, నాకు ఈ రిలేషన్ వద్దు అని మీరు మొండికేస్తారో అప్పుడు మీ పర్సన్ దిగొస్తారు ఖచ్చితంగా. ఇక్కడ అపాలజీ వస్తుంది ఖచ్చితంగా. ఇక్కడ అపాలజీ వెయిట్ చేయండి, కమ్యూనికేషన్ వస్తుంది, అపాలజీ వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. మీరు రిలేషన్షిప్ ఎండ్ చేసేయాలనుకుంటారు, మీకు ఇష్టం లేక కాదు, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని వదులుకోలేక. అండ్ టెంపరెన్స్, మీరు మీ ఎనర్జీలో ఉంటారు. అంటే పేషెన్స్గా ఉండడం, మీ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవడం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ sagittarius అయి ఉండొచ్చు. సో ఎస్, మీకు ఈ రిలేషన్ ఎండ్ చేయడం లేదా తనతో మాట్లాడకపోవడం మీ పర్సన్తో మీకు చాలా పెయిన్ఫుల్, బట్ ఇది ఇప్పుడు మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి సంబంధించిన విషయం. సో అందుకే మీరు తగ్గకూడదు అని అయితే డిసైడ్ అయ్యారు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటని చూద్దాం. బట్ మీ పర్సన్ ఖచ్చితంగా కమ్యూనికేషన్ అయితే చేస్తారు మీకు. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. Six of wands, page of pentacles and ten of swords. Yes, మీరు ఇప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉండుండొచ్చు, but every ending has a new beginning. So ఈ ఎండింగ్ తర్వాత మీకు ఖచ్చితంగా న్యూ బిగినింగ్ ఉంటుంది. మీరు మీ లైఫ్ మీద ఫోకస్ చేయండి, మీ వర్క్ మీద ఫోకస్ చేయండి, కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయండి. మీరు కెరియర్లో ఉన్నట్టయితే ఇది కెరియర్ మీద ఫోకస్ చేయండి, మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. ఈ రిలేషన్షిప్లో కూడా సక్సెస్ వస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మీరు మీకోసం ఆలోచిస్తున్నారు.
అలాగే ఈ ప- ఈ పర్సన్తో ఉన్నప్పుడు మీ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చారు. సో వెరీ సూన్ ఈ రిలేషన్షిప్లో కూడా సక్సెస్ వస్తుంది. బట్ మీ గురించి కూడా మీరు ఆలోచించండి. అట్ the same time మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయండి. మీ కిడ్స్ ఉంటే కిడ్స్తో టైం స్పెండ్ చేయండి. అండ్ హీలింగ్, మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఎందుకంటే మీరు ఇక్కడ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. సో మీకు హీలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మీ గురించి మీరు కేర్ తీసుకోవాలి. సో హీలింగ్ కూడా చేసుకోండి. టెన్ ఆఫ్ సోర్డ్స్కి క్లారిఫికేషన్ కూడా చూద్దాం. ఎస్, సో మీరు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉంటే దీని నుంచి మూవ్ ఆన్ అవ్వడం, రియాలిటీని యాక్సెప్ట్ చేయడం అండ్ మూవ్ ఆన్ అవ్వడానికి ట్రై చేయండి. అంతేగాని అలాగే ఉండిపోయి స్టక్ ఎనర్జీలో మాత్రం ఉండకండి. ఓకే, సో ఇదండి రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. అలాగే రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే కాల్ చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.